నమస్తే, welcome to BRK Bhakti. నేను మీ హిమవర్ష. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampally Nishanth Sharma Avadhani గురుగారున్నారు, జ్యోతిష పండితులు. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, ఈ కార్తీక మాసంలో మనం చూసుకున్నట్లయితే నేను విన్నది, పెద్దలు చెప్పింది, నేను చూసింది ఆకాశ దీపం అని విన్నాను. అసలు ఈ ఆకాశ దీపం అంటే ఏమిటి? దేవాలయాలలో ఈ ఆకాశ దీపాన్ని ఎందుకు పెడతారు? దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
చాలా సంతోషము తల్లి. ఆకాశ దీపము అనేటువంటిది ఒక గ్రామాన్ని రక్షించే అంత గొప్పది ఆకాశ దీపము అని అంట. ఆకాశ దీపం గురించి ప్రారంభం చేసే ముందు నేను నిన్ను ఒక మూడు ప్రశ్నలు అడుగుతా తల్లి, ఏమనుకోక అడుగుతున్నందుకు.
అలాగే అండి.
నీకు తెలిసినంత వరకు పరమేశ్వరుడికి ఎంతమంది భార్యలు?
ఒక్కరు, ఇద్దరు గురుగారు.
ఇద్దరు. నీకు తెలిసినంత వరకు పరమేశ్వరుడికి ఎంతమంది పిల్లలు? మగ సంతానం ఎంతమంది, ఆడ సంతానం ఎంతమంది?
నాకు తెలిసిందైతే గురుగారు ఇద్దరనే చెప్తాను.
ఎవరెవరు?
వినాయకుడు, ఆ ఇంకొకరు వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంతేనండి? తప్పుగా చెప్పానా? తప్పుగా చెప్తే క్షమించాలి.
కరెక్టే, ఏలే కరెక్టే చెప్పావు తల్లి. ఎంతమంది కుమార్తెలు?
కుమార్తెలు తెలియదండి, తెలీదు.
తెలియదు కదా. ఇప్పుడు చెప్తా విను తల్లి. ఆకాశ దీపానికి దేవాలయంలో పెట్టేటువంటి విధానానికి అసలైన రూపం ఏంటి అని అంటే, శివుడికి మొదలు నలుగురు భార్యలు తల్లి.
నలుగురు భార్యలు.
నలుగురు భార్యలు.
ఒకరేమో పార్వతి,
మొదలు సతీదేవి.
సతీదేవి.
సతీదేవి ఎప్పుడు దక్షుడు దక్షయజ్ఞం గావించేటప్పుడు తన భర్తను పిలవలేదని తన తండ్రి దగ్గరకు వచ్చి యుద్ధంగా మాట్లాడి తన బొటన కాలు వేలుతో అగ్ని సృష్టించుకొని దహనమైనటువంటి దేవత
సతీదేవి.
సతీదేవి. ఎలా ఉన్నా లేకపోయినా ఆమె మొదటి భార్యనే. రెండో భార్య సతీదేవి హంసంలో జన్మించినటువంటి పార్వతీదేవి. మూడోది తన శిరస్సు మీద ఉన్నటువంటి గంగాదేవి.
గంగాదేవి.
నాలుగవది విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి. నిజంగానండి?
మోహిని అవతారం, మోహినీదేవి అవతారం ఎత్తలేదా తల్లి?
అవునండి, నిజంగా విన్నాము మోహిని అవతారం అని విన్నాము, కానీ మోహిని అంటేనే శివుడి భార్యనా అని ఇప్పుడే వింటున్నాను. నిజంగా
నిజంగా
నిజంగా అసలు కొత్తగా వింటున్నానండి నేనైతే.
కొత్తదేం లేదు, అయ్యో కొత్తగా నాకు తెలియదు. ఎందుకనంటే ఇందులో కుమారుల దగ్గరకు వస్తున్నా కాబట్టి ఇప్పుడు ఇక్కడ నీకు అర్థమవుతుంది.
అంతేనంటారా?
మొదలుగా తన గర్భంలో జన్మించకపోయినా పసుపు ముద్దతో తయారు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి గణపతి. రెండవది సనత్ కుమార అనేటువంటి మహర్షి పార్వతీదేవి గర్భంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా జన్మించినటువంటి వాడు. మూడవది మోహినీదేవి గర్భమున జన్మించినటువంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ మాలధారణ చేసేటువంటి వాడు, శబరి కొండల్లో వెలిసినవాడు అయ్యప్ప.
అయ్యప్ప స్వామి.
హరిహరానంద చిత్త శుద్ధ నయనయనే స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి కూడా శివుడి యొక్క కుమారుడు అంట.
కుమారుడు హరిహరుల ఇద్దరి యొక్క సంభోగం వలన జన్మించినటువంటి వాడే అయ్యప్ప. రాక్షసుడు వరం కోరుకున్నారు, హరికి హరుడికి కలిసిన సంతానమైతేనే నన్ను సంహరించాలనే వరం పొందుతాడు. పురుషుడికి పురుషుడికి ఏ సంతానం ఉత్పత్తి ఉండదా? ఉండదు. అందుకోసం విష్ణుమూర్తి మోహినీదేవి అవతారం ఎత్తాడు కాబట్టి తన గర్భంలో అయ్యప్ప జన్మించాడు. ఇప్పుడు ఎంతమంది అమ్మ కుమారుల్లో?
నల్ ముగ్గురు.
ముగ్గురయ్యారు. భార్యలు ఎంతమంది అయ్యారు?
నలుగురు.
నలుగురు అయ్యారు. ఇప్పుడు కుమార్తెలు ముగ్గురు.
ముగ్గురు కుమార్తెలు శివుడికి.
పార్వతీదేవి గర్భమున జన్మించినటువంటిది అశోక సుందరి. పార్వతీదేవి గర్భమున జన్మించింది అశోక సుందరి. ఒక మహర్షి పుంగవుడియును పరమేశ్వరుడి యొక్క మనసు ద్వారా ఉద్భవించినటువంటి దేవత మానసాదేవి.
మానసాదేవి.
మానసాదేవి పేరు విన్నావా తల్లి?
విన్నాను గురుగారు.
విన్నావు కదా.
మానసాదేవి టెంపుల్ కూడా ఉందని విన్నాను.
ఉన్నది.
చాలా ప్రతిష్ట గల దేవత అని కూడా విన్నాను.
ప్రతిష్ట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి చెల్లె. ఆమెకి ఎవరైతే ఆరాధన చేస్తున్నారో ఆమెకు ఆరాధన చేసిన వారికి కాల సర్పదోష, సర్పదోష, కుజదోష నివృత్తి అవుతుంది అనేటువంటిది మనకు శాస్త్రాల్లో కూడా వెల్లడించి ఉంది. మూడో కుమార్తె, ఆమె లేకపోతే వెలుగు లేదు, ఆమె లేకపోతే మనకేమీ లేదు. ఎవరు ఆమె?
ఎవరై ఉంటారు గురుగారు? సరస్వతి దేవి కూడా కాదు.
మనం దేని గురించి ఇది టాపిక్?
దీపం గురించి.
దీపం గురించి. దీపంలో వత్తి వేసిన తర్వాత మనం వెలిగిస్తాం కదా, దాన్ని ఏమంటాము? కాంతిని జ్యోతి.
జ్యోతి.
స్వామివారి యొక్క మూడే కుమార్తె జ్యోతి.
విన్నావా తల్లి? ఈ జ్యోతి మహాదేవి యొక్క ఆలయం కూడా ఎక్కడుందయ్యా అంటే హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖీ దేవిగా నిరంతరాయంగా ఉండేటువంటి భూగర్భంలో నుంచి వస్తున్నటువంటి అగ్ని జ్వాలాదేవి అనేటువంటిదిగా అక్కడ మనకు కొలువై కూడా ఉంది. శివుడి యొక్క మూడో కుమార్తె పేరేంటి?
జ్యోతి.
జ్యోతి. మనకు జ్యోతి ఇస్తేనే కదా ఉదయం పూట వెలుగు వచ్చేది.
అవునండి.
చీకటిలో ఏదైనా దీపం వెలిగిస్తేనే కదా కాంతి ప్రజ్వలమవుతూ ఉంటుంది. ఆ దీప వెలుగుకి ఏంటి అని అంటే పూర్వము క్రితంలో మనం చేసిన వీడియోలో పాండవ పత్రి అనేది ఉన్నది కదా తల్లి. ఆ పాండవ పత్రి పార్వతీదేవి వాడింది అని చెప్పాను, విన్నా అర్థమైంది కదా.
అవునండి.
అది ఈ కార్తీక మాసంలోనే ఆ అమ్మ కనుగొన్నది. అది కూడా ఎలా అంటే ఒక రోజున రేపు కార్తీక మాసం ప్రారంభమవుతుంది అని చెప్పేసేసి పరమేశ్వరుడి దగ్గర ఒక దీపం వెలిగించాలని చెప్పేసేసని ఆ ఆకు దొరికేసరికి దీంతో అసలు దీపం వెలుగుతుందా అని దాన్ని వత్తిగా మార్చి వేసి దాంట్లో నెయ్యి ఆమర్చి వెలిగించి ఇలా పైకి పంపించింది. తన శక్తి ద్వారా పైన అట్లా వదిలేసింది. వదిలేసిన తర్వాత రాత్రిపూట వెలిగించింది. వెలిగించేసేసి తను ఇంట్లోకి వచ్చిన తర్వాత చుట్టూరుగా చూస్తే తెల్లారిన తర్వాత కార్తీక మాసం ప్రారంభం కాక ముందుకు ఆ గ్రామంలో రాక్షసుల విధ్వంసం అదంతా బాగా జరిగేది. ఈ కార్తీక మాసంలో ఎప్పుడైతే ఈ దీపం ఆకాశంలోకి చేరిందో ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతము ఈ కాంతి ఎంత దూరమైతే విరజిల్లుతూ ఉందో అంత దూరం వరకు ఎటువంటి రాక్షసుడు కూడా ప్రవేశం అనేటువంటిది ఆ కాంతి ద్వారా జరగలేదు.
నిజంగా ఈ దీపానికి ఇంతటి విశిష్టత ఉందంటారా గురుగారు?
అవును తల్లి, ఈ కాంతి ఎంత దూరమైతే ప్రజ్వలనవుతూ ఉంటుందో, ఈ కాంతి ఎంత దూరం నిర్ నిరామరుడుగా వెలుగుతూ ఉంటుందో అంత దూరం వరకు సంరక్షణ అనేటువంటి వలయాన్ని ఏర్పడిస్తుంది.
అవును గురుగారు, నేను చూసింది ఏంటంటే ఇది కాస్త ఎత్తులో పెడతారు అని విన్నాను. ఇది నిజమేనంటారా?
అవును తల్లి, ఆకాశ దీపం అంటేనే ఎత్తులో ఉండాలి.
ఆకాశ దీపం అంటేనే ఎత్తులో ఉండేది.
అందుకే ఇప్పుడు నేను చెప్పాగా పార్వతీదేవి అలా పైకి పంపించి దాన్ని తన శక్తితో అలా పైకి ఉంది కాబట్టి అది అలా ఉంటుంది. తర్వాత ఇంకో విషయం కూడా ఏంటి అని అంటే ఈ ఆకాశ దీపంలో చాలా మంది ఆవు నెయ్యి, నువ్వుల నూనె అని వాడుతూ ఉంటారు.
అవునండి.
కానీ అలా కాదు తల్లి, రోజుకొక నూనె లెక్క ఉంటుంది. మొదటి రోజున ఆవు నెయ్యి నువ్వుల నూనె, రెండో రోజున ఆవు నెయ్యి, మూడో రోజున నువ్వుల నూనె, నాలుగో రోజున కుసుమ నూనె, ఐదో రోజున హవిష నూనె, అలా రోజు గానుగ నూనె, కుసుమ నూనె, ఆ వేప నూనె, తర్వాత అష్టమూలికా తైలము, మన ఆలివ నూనె, బాదం నూనె, తర్వాత ఆముదము, గంధపు నూనె. ఇవి నూనె ఇది విన్నవారా? గంధపు నూనె అని,
గంధపు నూనె అనే వడ్డయితే ఇప్పుడే విన్నానండి. నిజంగా ముత్యము నూనె.
ముత్యము నూనె, ముత్యాలతో తయారయ్యే నూనె.
ఇవి రెండు విన్నావారా?
ముత్యంతో తయారయ్యే నూనె గంధపు నూనె అనేది నేనైతే కొత్తగా వింటున్నానండి.
వింటున్నావు కదా, నువ్వు ఒకసారి నెట్టులో కూడా కొట్టి చూడండి, మీకు గంధపు నూనె ఉన్ను ఇది ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అందుకోసమే ప్రతిరోజున ఈ ఆకాశ దీపాన్ని రోజుకొక నూనెతో వెలిగిస్తే ఒక్కొక్క నూనెకు ఒక్కొక్క పద్ధతి ఉంది. ఈ నూనెతో నువ్వు గనక వెలిగిస్తే ఒక నూనె ఉన్నది, జుట్టు సమస్య ఉన్నది,
ఆముదం నూనె అంటారు గురుగారు.
ఆముదం నూనె, శరీరత్వ దోషాలు ఏదైతే ఉందో మోషన్ ద్వారా కడుపులో ఏదైతే జీర్ణశక్తి అనేది ఉందో ఆ దోషం పోతుంది. ఇంకొకటి ఏంటి అని అంటే చర్మ వ్యాధులు, చర్మ వ్యాధులు వస్తుంటాయి, ఆ దోషం పోతూ ఉంటుంది. ఇంకొంతమందికి కంఠ వ్యాధులు, ఇంకొంతమందికి నేత్ర వ్యాధులు, ఇంకొకటి చలికాలంలో చాలా మందికి ఎక్కువగా వచ్చేది నాసికా వ్యాధి.
అవునండి, అవును,
నాసికా వ్యాధి అనగా జలుబు.
అవునండి.
ఇవన్నీ వస్తూ ఉంటే ఇవన్నిటిని కూడా తగ్గింపజేసేటువంటిది ఇక్కడ అయ్యా అంటే ఈ ఆకాశ దీపంలో రోజు వాడే ఒక్కొక్క నూనె ఏదైతే ఉందో అది నువ్వు తీసుకువచ్చి ఆ పరమేశ్వరుడికి నువ్వు నూనెలో కలిపినప్పుడు దాని యొక్క ప్రభావం వలన మన గ్రామంలో ఉండేటువంటి సకల సంపూర్ణ దోష నివారణ కావడాని కోసమై చేసేటువంటి మహా గొప్ప విధానమే ఈ ఆకాశ దీపము.
నిజంగా ఇంతటి గొప్ప విశిష్టత ఉందని మీరు చెప్తేనే అర్థమైంది గురుగారు. నిజంగా చాలా సంతోషం గురుగారు. ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపం గురించి మా ప్రేక్షకులకైతే అదేవిధంగా దేవాలయాలలో ఈ ఆకాశ దీపం అనేది ఎందుకు పెడతారు, దీని యొక్క విశిష్టత అంటే ఏమిటి అనేది మా ప్రేక్షకులకైతే చాలా చక్కగా క్లుప్తంగా వివరించడం జరిగింది గురుగారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.
మహాదేవ.